అమరావతి రాజధాని రైతులకు గుడ్ న్యూస్, ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లా రైతులకు కూడా గుడ్ న్యూస్. అన్ని IT పరిశ్రమలన్నీ విశాఖపట్నం వెళ్ళిపోతూ ఉన్నాయి. మ్యానుఫ్యాక్చరింగ్ తయారీ రంగం అంతా శ్రీ సిటీకి, రాయలసీమకి వెళ్ళిపోతూ ఉంది. అమరావతిలో ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవడం లేదు అని ఆందోళన చెందుతున్న వారికి ఇది నిజంగా గుడ్ న్యూస్. మనం గత వీడియోలో కూడా చెప్పుకున్నాం. ఒకవైపు అమరావతి రాజధాని గుంటూరు, పల్నాడు జిల్లాతో పాటు ఎన్టీఆర్ జిల్లాలో ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు కల్పించే పరిశ్రమలు పెద్ద ఎత్తున రాబోతా ఉన్నాయి. ఎన్టీఆర్ జిల్లాలోని నందిగామ, ఇబ్రహీంపట్నం, కంచికచెర్ల, చెవిటికల్లు, వీరులపాడు, ముప్పాళ్ళ మండలాల్లో విస్తారంగా భూములు ఉన్నాయి. ఏపీఐఐసికి సంబంధించిన భూములు ఉన్నాయి. రైతులు కూడా భూములు ఇవ్వడానికి ముందుకు వస్తూ ఉన్నారు. దీంతో ఈ ప్రాంతంలో రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున పరిశ్రమలు రాబోతా ఉన్నాయి. హైదరాబాద్ కనెక్టివిటీ కూడా అమరావతి రాజధానితో పోల్చుకుంటే ఎన్టీఆర్ జిల్లాకి ఎక్కువగా ఉన్నాయి. విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవే ఉంది. ప్రస్తుతానికైతే ఫోర్ లైన్స్ ఉంది, కానీ దాన్ని సిక్స్ లైన్స్ గ్రీన్ ఫీల్డ్ హైవేగా డెవలప్ చేసేందుకు డిపిఆర్ సిద్ధమవుతోంది. తాజాగా మరొక అప్డేట్ మీ ముందుకు తీసుకొస్తున్నాను. నందిగామ మండలంలో పెద్దవరంలో ఐదు వేల కోట్ల రూపాయల వ్యయంతో పరిశ్రమలు పెట్టబడుతూ ఉన్నారు. ఏపీఐఐసి ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక అభివృద్ధి సంస్థకు చెందిన ఐదు వందల ఎకరాల భూమి అక్కడ సిద్ధంగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం అనేక పరిశ్రమలు తీసుకొస్తా ఉంది. ఏ ఏ ప్రాంతాల్లో పెట్టాలని చూసినప్పుడు పెద్దవరంలో అతి భారీ పరిశ్రమలు పెట్టడానికి అనువైన పరిస్థితులు ఉన్నాయి. హైదరాబాదుకు వెళ్ళే వారికి అక్కడి నుంచి మూడు గంటల ప్రయాణం. రేపు ఎయిర్పోర్ట్ కూడా అందుబాటులోకి వస్తే హైదరాబాద్ వెళ్ళడానికి ఫార్టీ ఫైవ్ మినిట్స్ కూడా అవసరం లేదు. రాబోయే రోజుల్లో పెద్దవరం పెద్ద పారిశ్రామిక పార్కుగా మారబోతా ఉంది. ఇదే విషయాన్ని విజయవాడ ఎంపీ కూడా స్పష్టం చేశారు. ఇక ఏపీఐఐసి కొద్ది రోజుల్లో ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేయబోతా ఉంది. అమరావతికి సరౌండింగ్, అవుటర్ రింగ్ రోడ్ సరౌండింగ్లో ఒక పన్నెండు వేల ఎకరాలు పరిశ్రమల అభివృద్ధికి భూసేకరణ చేయబోతా ఉంది. ఆ వివరాలతో మనం మరో వీడియోలో తెలుసుకుందాం.